parenting సైన్స్ గురించిన ఈ విశ్లేషణకు స్వాగతం. పిల్లలు కొన్నిసార్లు మన మాట ఎందుకు వినరు? మరి వాళ్లకి సరైన దారి చూపించడానికి సైన్స్ చెప్పే అత్యంత ప్రభావవంతమైన మార్గాలేంటి? రండి, ఈరోజు ఈ విషయాల గురించి వివరంగా మాట్లాడుకుందాం.
పిల్లలు మాట వినట్లేదు, ఇది బహుశా ప్రతి ఇంట్లో వినిపించే మాటే కదండి. నిన్నటిదాకా మనమాటే వేదంగా భావించిన పిల్లలు హఠాత్తుగా ఎందుకిలా మారిపోయారు? మనం ఎక్కడో తప్పు చేస్తున్నామా అని చాలామంది తల్లిదండ్రులు మదనపడుతూ ఉంటారు.
ఇలాంటి పరిస్థితుల్లో సాధారణంగా మన ముందు రెండే దారులు కనిపిస్తాయి. ఒకటి, రెండు దెబ్బలు వేస్తే దారికొస్తారని అనుకోవడం. రెండోది, ఓపికగా నచ్చజెప్పి మార్గనిర్దేశం చేయడం. మరి ఏది సరైన పద్ధతి?
సరే, ముందుగా అసలు సమస్య మూలాల్లోకి వెళ్దాం. పిల్లల ప్రవర్తనలో ఈ సవాలు ఎందుకెదురవుతుంది? వాళ్ల చర్యల వెనక ఉన్న ఆ ఎందుకు అనే కారణాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
అయితే మనం పేరెంటింగ్లో సైన్స్ గురించి మాట్లాడుకునే ముందు అసలు సైన్స్ అంటే ఏంటో స్పష్టంగా తెలుసుకోవాలి. ఇదేదో గాల్లో చెప్పే మాట కాదు. సైన్స్ అంటే ఒక విషయం ఎందుకు జరుగుతుందో గమనించి, అర్థం చేసుకుని, ప్రయోగాల ద్వారా నిజాన్ని నిర్ధారించడం. సింపుల్గా చెప్పాలంటే, ఒక మొక్క పెరగాలంటే నీళ్లు పోయాలని మనకెలా తెలుసో అలాగనమాట.
మరి అలాంటప్పుడు ఈ parenting సైన్స్ అంటే ఖచ్చితంగా ఏంటి?
ఇది పిల్లల ప్రవర్తన వెనుక ఉన్న అసలైన కారణాలను అర్థం చేసుకోవడానికి ఉపయోగపడే శాస్త్రం. అంటే వాళ్ల మెదడు ఎలా పనిచేస్తుంది, వాళ్లకి కోపం, భయం లాంటివి ఎందుకు వస్తాయి, ఇంకా ముఖ్యంగా కొన్నిసార్లు వాళ్లు మన మాట ఎందుకు వినరు అనే ప్రశ్నలకు సైంటిఫిక్గా సమాధానాలు వెతుకుతుంది.
parenting సైన్స్ ప్రకారం పిల్లల మెదడు సరిగ్గా ఎదగాలంటే రెండు విషయాలు చాలా అవసరం. అవి కూడా సరైన బ్యాలెన్స్లో ఉండాలి. మొదటిది ప్రేమతో వచ్చే భద్రత, అంటే నేను సేఫ్గా ఉన్నాను అనే ఫీలింగ్. రెండవది నియమాల వల్ల వచ్చే ఒక క్రమశిక్షణ. ఈ రెండిట్లో ఏది ఎక్కువైనా తక్కువైనా సమస్యే. చూడండి, కేవలం ప్రేమే చూపిస్తే మొండిగా తయారవుతారు. అదే కేవలం క్రమశిక్షణే అంటే భయంతో నిజాలు దాచేస్తారు.
కాబట్టి అసలైన కీలకమేంటంటే ప్రేమ, క్రమశిక్షణ రెండూ సరైన పాళ్లల్లో ఉండాలి. అప్పుడే పిల్లలు తాము సురక్షితంగా ఉన్నామని ఫీలవుతూ మనం పెట్టే నియమాల నుంచి సరైన విషయాలు నేర్చుకుంటారు. ఇప్పుడు చాలామంది తల్లిదండ్రులు నమ్మే ఒక విషయానికొద్దాం. అదేంటంటే పిల్లలు మాట వినాలంటే కొట్టడమే ఏకైక మార్గం అని గట్టిగా నమ్ముతారు. మరి సైన్స్ ఏమంటోంది?
అసలు పిల్లల్ని కొట్టినప్పుడు వాళ్ల మెదడు లోపల ఏం జరుగుతుంది? దాని గురించి సైన్స్ ఏం చెబుతోందో చూద్దాం. సైన్స్ ఏం చెబుతోందంటే, పిల్లల్ని కొట్టినప్పుడు వాళ్ల బ్రెయిన్ వెంటనే థింకింగ్ మోడ్ నుంచి ఫియర్ మోడ్లోకి షిఫ్ట్ అయిపోతుందట. అంటే ఆలోచించడం ఆగిపోతుంది. నేనీ తప్పు ఎందుకు చేశాను అని ఆలోచించే బదులు, అమ్మో దెబ్బలు, ఇక్కడ్నుంచి ఎలా తప్పించుకోవాలి అని మాత్రమే ఆలోచిస్తుంది. అంటే మెదడు మొత్తం సర్వైవల్ మీద దృష్టి పెడుతోంది, కానీ మనం నేర్పాలనుకుంటున్న పాఠం మీద కాదు.
అందుకే బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయమేంటంటే, పిల్లలు కొడితే మాట వినరు, భయపడతారు. ఆ భయం మనకు వాళ్ళు మాట వింటున్నట్లుగా కనిపిస్తుంది. కాని వాళ్ళు తప్పు ఎందుకు చేశారో అర్థం చేసుకోరు. అందుకే అదే తప్పు మళ్లీ మళ్లీ చేస్తూనే ఉంటారు. సరే, కొట్టడం అనేది లాంగ్ టర్మ్లో పనిచేయదు అని అర్థమైంది. మరి ప్రత్యామ్నాయమేంటి? హింస లేకుండా పిల్లలకి బాధ్యత ఎలా నేర్పించాలి?
దానికి సమాధానమే పర్యవసానాలు లేదా కాన్సిక్వెన్సెస్. పర్యవసానం అంటే వాళ్ళు చేసిన పనికి సహజంగా వచ్చే ఫలితం, అంతేగాని మనం కోపంతో ఇచ్చే శిక్ష కాదు. ఈ రెండింటికి చాలా తేడా ఉంది.
ఈ పద్ధతి అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే ఇది పిల్లల ఆలోచించే మెదడుని యాక్టివేట్ చేస్తుంది. వాళ్ళు చేసిన పనికి దాని ఫలితానికి మధ్య సంబంధాన్ని అర్థం చేసుకుంటారు. భయపడటం కాకుండా ఆలోచించడం మొదలుపెడతారు. ఉదాహరణకి, గోడమీద గీతలు గీస్తుంటే ఇంకో 2 నిమిషాల్లో ఆపకపోతే ఈ రోజు నీ ఫేవరెట్ కార్టూన్ షో ఉండదు అని చెప్పి ఆ మాట మీద నిలబడటమనమాట.
అయితే ఈ పర్యవసానాలు ప్రభావవంతంగా ఉండాలంటే కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. ఈ 5 రూల్స్ చాలా ముఖ్యం. ముందుగానే చెప్పాలి, చెప్పాక తప్పకుండా అమలు చెయ్యాలి, ప్రశాంతంగా చెప్పాలి, చిన్నదిగా ఉండాలి, ఇంకా ముఖ్యంగా ప్రతిసారి స్థిరంగా ఉండాలి.
అయితే కొంతమంది తల్లిదండ్రులు మేము ఈ కాన్సిక్వెన్సెస్ ట్రై చేశాం, కానీ అవి మా పిల్లల మీద పని చేయట్లేదు అని అంటుంటారు. మరి ఎందుకలా జరుగుతుంది?
childpsychology చాలా స్పష్టంగా చెప్పే విషయమేంటంటే, పర్యవసానాలు ఫెయిల్ అవుతున్నాయంటే సమస్య దాదాపుగా పిల్లల్లో కాదు, మనం వాటిని అమలు చేసే విధానంలోనే ఉంటుంది. అదే స్థిరత్వం లేకపోవడం.
ఒక్కసారి ఆలోచించండి. ఒకరోజు ఒక రూల్ పెట్టి మరుసటి రోజు దాన్ని మార్చేస్తే పిల్లల బ్రెయిన్ కన్ఫ్యూజ్ అవుతుంది. ఓ, గట్టిగా ఏడిస్తే రూల్స్ మారిపోతాయన్నమాట అని వాళ్లే ఒక కొత్త పాఠం నేర్చుకుంటారు. మన అస్థిరత్వమే వాళ్లకు హద్దులు మీరడానికి శిక్షణిస్తుంది.
ఇక్కడే ఒక అద్భుతమైన విషయముంది. సైన్స్ ప్రకారం పిల్లల మెదడులో ఒక కొత్త ప్రవర్తన అలవాటుగా మారాలంటే మనమా నియమాన్ని కనీసం 15 నుంచి 30 సార్లు స్థిరంగా అమలు చేయాలట. అంటే దీనికి చాలా ఓపిక అవసరం. ఒక్కరోజులోనే మార్పు రాదు.
ఈ రెండు పద్ధతుల వల్ల వచ్చే లాంగ్ టర్మ్ ఫలితాలను చూస్తే ఏది మంచి మార్గమో మనకే స్పష్టంగా అర్థమవుతోంది. కొట్టడం అనేది అప్పటికీ సులభంగా అనిపించినా అది కేవలం భయాన్ని నేర్పుతోంది. పర్యవసనాలు నెమ్మదిగా పనిచేసినా అవి జీవితాన్ని, బాధ్యతను నేర్పుతాయి.
చివరిగా, parenting అనేది ఒక ప్రయాణం. ఈ సైన్స్ మనకొక దారిని మాత్రమే చూపిస్తుంది. ఆ దారిలో నడవాలా వద్దా అనేది తల్లిదండ్రులుగా మన చేతుల్లోనే ఉంటుంది. మన ముందు ఒకే ఒక శక్తివంతమైన ప్రశ్న మిగిలి ఉంది. మనం మన పిల్లలకు భయాన్ని నేర్పుతున్నామా, లేక జీవితాన్ని నేర్పుతున్నామా?